హలో అండి, welcome to multi talented Moksha. ఈరోజైతే నేను పొలం వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ కనిపిస్తున్నారు కదా, 15 మెంబర్స్ వరకైతే నారు తీసి నారు వేయడం అయితే చేస్తున్నారు. ఈ పొలం అయితే మాది కాదండి, మా చెల్లెల వాళ్ళది. ఈ వీడియో నేను అప్లోడ్ చేయడానికి ఒకే ఒక కారణం, చిన్నప్పుడు మా పొలం మాకు బావి ఉన్నప్పుడు, వ్యవసాయం అదంతా ఉన్నప్పుడు ఎలా ఉండేది, ఆ రోజులు గుర్తొచ్చాయి. అందుకోసం అని చెప్పేసి నేనైతే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మా డాడీకి మేము ముగ్గురం కూతుర్లమండి. అప్పుడు మాకు ఉన్నంతలో కొంచెం అయితే వ్యవసాయం అయితే ఉండేది. సో ఏంటి అని అంటే వ్యవసాయం ఉంది, బావి ఉంది, కానీ వాటర్ లేక కొంచెం ప్రాబ్లం వచ్చేసి నీరు అనేది ఎండిపోవడం వల్ల మా డాడీ అయితే బోర్లు వేయడం స్టార్ట్ చేశారు. ఫస్ట్ ఒక బోర్ వేశాడు, ఫెయిల్ అయిపోయింది. సెకండ్ వేశాడు, అగైన్ ఫెయిల్ అయిపోయింది. థర్డ్ కూడా వేశాడండి. తను ఏమనుకున్నాడో, ముగ్గురు కూతుర్లు కదా, ఏదో ఒక రూపంలో కలిసి వస్తుందనేసి ఆశతో అయితే మూడో బోర్ వరకు వెళ్ళినట్టున్నాడండి. అది కూడా ఫెయిల్ అయిపోయింది. అది ఫెయిల్ అయిపోయేసరికి ఏమనుకున్నాడు అని అంటే, ఇంకా బోర్లు ఫెయిల్ అయిపోయాయి, పొలం పండదు, ఇంకా అప్పులైపోయాయి అని అనుకున్నారో ఏమనుకున్నారో, ఆ క్షణం అయితే మాకు తెలియదు, తర్వాత మాకు తెలిసింది అన్నమాట, చెప్పినారు. తనైతే ఇంకా మందు తాగేసి చనిపోవాలి అని చెప్పేసి అనుకున్నాడంట. సో తను వాష్రూమ్ వస్తుందని చెప్పేసి అయితే బయటికి వెళ్ళాడంట. పక్కనే అయితే ఇంకా మా అన్న కూడా ఉండే రిలేషన్స్. తనకు చెప్పేసి నేను వాష్రూమ్ వెళ్ళేసి వస్తా అని చెప్పేసి అయితే వెళ్ళిపోయి ఇంకా తాగుదామని అయితే మందు డబ్బా తీసుకొని వెళ్ళిపోయాడంట. తనకి డౌట్ వచ్చిందంట ఆల్రెడీ, తను బాధలో ఉన్నాడేమైనా చేసుకుంటాడేమో బాబాయ్ అని చెప్పేసి అయితే వెంటనే వెళ్ళాడంట. వెంటనే వెళ్తే డాడీ అయితే డబ్బా పట్టుకొని వెళ్ళిపోయడం చూసేసి ఇంకా తీసేసి, అట్లా చేయొద్దు బాబాయి, పిల్లలు చెల్లె వాళ్ళు ఉన్నారు కదా, ముగ్గురు ఆడపిల్లలు ఏమైపోతారు అని చెప్పేసి అయితే తీసుకొచ్చాడంట. సో ఆ రోజు కనుక ఆ అన్న అయితే సేవ్ చేయకపోతే, డాడీ లేకపోతే ఈరోజు మా పరిస్థితి అసలు మేము ఉండే వాళ్ళమా లేక ఏమన్నా అయ్యే వాళ్ళమా తెలియదండి. ఎందుకంటే రైతులు భూమిని నమ్ముకొని ఉంటారు కదా. సో వ్యవసాయంలో ఏదైనా ప్రాబ్లం వస్తే ఎక్కువగా ఆల్మోస్ట్ అందరూ పురుగుల మందు తాగి చనిపోవడం. అసలు మీరు అలా చనిపోతే ఫ్యామిలీ కుటుంబం మొత్తం ఏమైపోతుంది చెప్పండి. సో ఎవ్వరూ అలాంటి పరిస్థితి అయితే తీసుకోవద్దు. తర్వాత కొంచెం ఇంటికి వచ్చాక కొన్ని రోజులైతే ఒక వారం రోజుల వరకైతే బాధపడ్డామండి. వంట చేసుకోకపోవడం, రోజు ఏడవడం అట్లయితే జరిగింది. మేము అప్పుడు చిన్నగా ఉన్నామండి, మాకు అసలు అంత ధైర్యము కానీ మాట్లాడే విధానం అవన్నీ ఏమీ తెలియదు. సో అలా తెలిసినా కూడా మేమేమన్నా సపోర్ట్ చేసేవాళ్ళమేమో అనిపించేది ఇప్పుడు మాకు. తర్వాత ఇంకా వేరే వాళ్ళ వ్యవసాయం కూడా తీసుకొని కౌలుకు తీసుకొని అలా అయితే చేశాడు. మా దాంతో పాటు ఇంకా వేరే వాళ్ళది కూడా తీసుకొని చేశారు. కానీ అందరూ నా వాళ్ళే అని చెప్పి గుడ్డిగా నమ్మడం అయితే మా డాడీ దగ్గర ఉన్న పొరపాటు అండి. నా వాళ్ళే కదా ప్రతి ఒక్కరు అని చెప్పేసి అయితే ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మేదండి. ఆ గుడ్డితనమే ఈరోజు మేమైతే భూమిని అనేది పోగొట్టుకోవడానికి కారణమైపోయింది. ఈరోజు మా చేతుల్లో వ్యవసాయం లేదు, వ్యవసాయం అంతా తీసేశాడండి. సగం రేటుకేనండి వచ్చిన దానికి, మనకు 10 రూపాయలు వచ్చే దగ్గర 5 రూపాయలకే తీసేయాల్సిన పరిస్థితి వచ్చింది. అది కేవలం నా వాళ్ళే అని నమ్మడం, మా డాడీ చేసిన తప్పు నా వాళ్ళే అని నమ్ముకోవడం వల్ల రూ. 10 వచ్చే దగ్గర రూ. 5కి అమ్ముకున్నాడండి. పొలాన్నయితే అమ్మేశాడు, తీసేశాడు. తీసిన తర్వాత ఇంకా మేమైతే ధైర్యం చేసేసి హైదరాబాద్ వచ్చాం. అయినా కూడా మా డ్యాడీ అయితే హైదరాబాద్ రావడానికి ఒప్పుకోలేదండి. నా ఊరు, నేను ఇక్కడే ఉంటాను అన్న కాన్సెప్ట్‌లో ఉండిపోయి అక్కడే ఉన్నాడు. కానీ ఇంకా మా అమ్మ నేను ధైర్యం చేసి హైదరాబాద్ వచ్చాక తర్వాత మా డ్యాడీని కూడా ఇంకా మంచిగా ఉంటుంది బ్రతుకుదాము, చేసుకొని పని, ఇంకా బాధపడుకుంటూ ఉంటే ఏం చేయలేం కదా, ముందుకు వెళ్ళలేం కదా. జరిగింది జరిగిపోయింది, మోసపోయాము. ఇక నుంచి ఎవరి మాటలు నమ్మకుండా, ఎవరిని నమ్మకుండా మనదేందో మనం చేసుకొని బ్రతుకుదామని చెప్పేసి అయితే అసలు ఎలా అంటే ఏదో అంటారు కదండీ, ఏమీ లేకుండా చేతుల్లో చిల్లి గవ్వ లేకుండా అన్నీ కోల్పోయి, సర్వం కోల్పోయి వచ్చిన వాళ్ళలాగా అయిపోయింది. వచ్చాము, కష్టపడ్డాము. హైదరాబాద్‌కొచ్చాకైతే రియల్‌గా అయితే చాలా అంటే చాలా అన్నీ ఫేస్ చేశామండి. కష్టపడ్డాం, చెయ్యరాని కష్టం చేసుకుంటూ అయితే ముందుకైతే వెళ్ళాము. అంటారు కదా దేవుడు ఉంటాడు. మనం ఒకరికి చెడు చేయనంత వరకు దేవుడు మనని ఏదో ఒక రూపంలో అయితే మంచిగానే చూసుకుంటాడు అని చెప్పేసి ఇక్కడికి వచ్చిన తర్వాతనే డాడీ అయితే నా పెళ్ళి చేశాడండి. నా పెళ్ళి చేసిన తర్వాత ఇప్పుడు చెల్లెల పెళ్ళి కూడా చేశాడు. సో మన మంచితనం ఎక్కడ పోదు అంటారని నేను ఒకటే నమ్ముతున్నాను. మా అమ్మ నాన్న చేసిన మంచి అనేది ఏదో ఒక రూపంలో ఉన్నది కాబట్టి ఆ దేవుడు అనేది చూస్తూనే ఉంటాడు, దేవుడు చూస్తాడు కాబట్టి మేము ఈరోజు మంచి పొజిషన్లో ఉన్నామండి. ఆ రోజు నిజంగా అన్నీ పోగొట్టుకున్నామండి. వ్యవసాయం పోయింది, చేతుల్లో ఏమీ లేదు. ఆవులు కానీ ఎద్దులు, ఎడ్ల బండి ఎన్నో ఉండేదండి. సర్వం మా ఇంట్లో ఇట్లా అన్నీ ఉండేవి, అన్నీ పోగొట్టుకున్నాం. అన్నీ పోగొట్టుకున్నా కూడా అసలు ఇక్కడికి వచ్చిన తర్వాత మా కష్టాన్ని మేము నమ్ముకొని అయితే పని అయితే చేసుకున్నాము. ఆ కష్టం ప్రతిఫలమే కావచ్చు, మేమైతే ఈరోజు మంచి పొజిషన్లోనే ఉన్నామండి. మమ్మల్ని మోసం చేసిన వాళ్ళకి ఏదో ఒక రోజైతే ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో దేవుడు చూపిస్తూనే ఉంటాడు, చూస్తూనే ఉన్నాము. మేము కూడా అనుకున్నాము, వదిలేసుకున్నాము. మేము ఎవరిని తిట్టలేదు, ఏం చేయలేదు. సో ఈ రోజైతే మేము మంచి పొజిషన్లోనే ఉన్నామండి. అంతో కొంత అంటే ఏదో ఒక రూపంలో అయితే మంచిగానే ఉన్నాము. మా డాడీ కూడా ఇప్పుడు ఇక్కడే ఉన్నాడు, హైదరాబాద్లో పని చేసుకుంటున్నాడు. మేము హైదరాబాద్కి వచ్చి సెటిల్ అయ్యాక ఫస్ట్ మా అక్క పెళ్ళి చేసి మా బాబు, అక్కకి బాబు పుట్టాకైతే మేము ఫస్ట్ మా డాడీ సిద్ధాంతం అంటే సెంటిమెంట్ కావచ్చు, తనకు కలిసి వచ్చింది ఏ రూపంలో అని అంటే అక్క పెళ్ళి చేసేసాము అక్కడే. ఊర్లో ఉండగా అక్క పెళ్ళి చేసిన తర్వాత వాడు ఫస్ట్ బాబు పుట్టిన తర్వాత 6 మంత్స్కి అయితే హైదరాబాద్ వచ్చినామండి. అంటే ఫస్ట్ మన్మడు పుట్టిన తర్వాత హైదరాబాద్కి వచ్చాను అన్న నమ్మకం అయితే ఉండేది. తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత నాకైతే పెళ్ళి చేశాడు. నా పెళ్ళి చేసిన తర్వాత నాకు కొడుకు పుట్టిన తర్వాత 5-6 మంత్స్లోనో 1 ఇయర్ లోపునండి ఇక్కడ స్థలం అయితే కొనుక్కున్నాడు. 100 గజాలు అయితే స్థలం అయితే కొన్నాడు. ఆ స్థలం కొన్న తర్వాత 2 ఇయర్ అంటే తర్వాత కరోనా వచ్చింది. ఉంటుందో పోతుందో అనుకున్నాము. బట్ నిలబెట్టుకున్నాడండి. కరోనా టైంలో కూడా ఏదో రకంగా చేసి అయితే ఆ స్థలాన్ని అయితే నిలబెట్టుకున్నాడు. అప్పులు కట్టుకుంటూ వచ్చాడు. అప్పులు చేసే కొన్నామండి. మా దగ్గర అయితే ఏం చేతిలో పైసలు లేవు. ఎందుకంటే పెళ్ళిళ్ళు చేసుకుంటూ జాగలు కొనే అంత అంత పెద్ద జాబ్లు అయితే కాదు, చదువుకోలేదు అమ్మ నాన్న కాబట్టి. సో అలా ఇలా జాగనైతే నిలబెట్టుకున్నాడు. తర్వాత నా కూతురు వచ్చిందండి. నా కూతురు వచ్చిన తర్వాత అదృష్టం ఏంటంటే ఇల్లు కట్టుకున్నాడు మా డాడీ. సో అది తన సిద్ధాంతం ఏంటంటే, ఫస్ట్ మన్మడు వచ్చాకైతే హైదరాబాద్ వచ్చాను, సెకండ్ మన్మడు వచ్చాక జాగ కొన్నాను, మన్మరాలు వచ్చాక అయితే ఇల్లు కట్టుకున్నాను అని అయితే హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. నువ్వు ఎప్పుడు సంతోషంగా ఇలానే ఉండాలని మేము అనుకుంటున్నాం డాడీ. తర్వాత ఇల్లు కట్టుకున్న తర్వాత అయితే నెక్స్ట్ చెల్లెలి పెళ్ళి అయితే చేసామండి. చెల్లెలి పెళ్ళి చేసి 1 ఇయర్ అవుతుంది ఇప్పుడు. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ చెల్లెలికి పుట్టే వాళ్ళతోనైనా అప్పులేమి లేకుండా మీరు సంతోషంగా ఉంటే చాలు అని అనుకుంటున్నాం. నెక్స్ట్ అదే కలిసి రావాలి అని చెప్పేసి. నేను మాట్లాడిన దాంట్లో ఏదైనా తప్పుగా అనిపిస్తే అయితే చెప్పండి. అంటే నాకు ఉన్న బాధ అవన్నీ గుర్తొచ్చాయి పొలం వీడియోలు చూసేసరికి. సో అందుకే చెప్పాలి అని అనుకుంటున్నాం. మనము ఎవరికి చెడు చేయనంత వరకు మనకైతే ఏమీ కాదండి. ఏదో ఒక రూపంలో ఈరోజు మనం ఏడవచ్చు, ఖచ్చితంగా రేపటి రోజున మంచి స్థాయిలో ఉంటాము అనేది అయితే నాకు ఇదే సిద్ధాంతం, అంటే నాకు ఇదే నమ్మకం అండి. ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో మనకైతే కలిసి వస్తుంది. మనం ఎందుకంటే ఎవరికి చెడు చేయనప్పుడు మనకేంటండి భయము. సో మనల్ని ముంచిన వాళ్ళు ఏదో రోజు ఈరోజు నవ్వుతూ ఉండొచ్చు, రేపటి నాడు ఏదైనా అయిపోతుండొచ్చు. భగవంతుడు అనేది చూస్తాడు కదా, అదొకటే అండి, అంతకుమించి ఏం లేదు. కష్టం వచ్చినప్పుడు అక్కడే ఉండి బాధపడుతూ ఆగిపోకండి. ఎవరైనా సరే గుండె ధైర్యం తెచ్చుకొని అయితే ముందుకు వెళ్ళిపోవాలి. మనం బాధపడుతూ ఉంటే మనల్ని చూసి నవ్వే వాళ్ళే ఉంటారు కానీ ఎవరు మనకైతే సపోర్ట్ చేయరండి. ఏదో మన ముందు వచ్చేసి నటిస్తారు, అయ్యో అవునా ఇలానా అనేసి, కానీ మన వెనకాల అనుకునే వాళ్ళు ఏదో ఒకటి మంచిగా అయింది అని అనుకుంటారు. సో ఎవరి మాటలు నమ్మకుండా మనం ధైర్యంతో ముందుకు వెళ్ళిపోతే ఖచ్చితంగా మనం అనుకున్న దాన్ని అయితే సాధిస్తాము. సో ఆడపిల్లలైనా సరే, అబ్బాయిలైనా సరే, ఎవరైనా సరే బాధ వచ్చినప్పుడు అక్కడే ఆగిపోవద్దు, ధైర్యం అనేది తెచ్చుకొని అయితే ముందుకైతే వెళ్ళాలి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి. మీకు మా వీడియోస్ కనుక నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.